Hi, welcome back. నా పేరు మురళి. ఇది ఏమిటంటే మేము ఈరోజు ఎయిర్ షో గురించి అని బెంగళూరు వెళ్తున్నాము. ఇది మేము ఉండేది ఇది విజయవాడ రైల్వే స్టేషను. విజయవాడ నుంచి బెంగళూరు వెళ్ళడానికి మేము ట్రైన్ గురించి అని వెయిట్ చేస్తున్నాము. యలహంక అనే స్టేషన్లో విజయవాడ యలహంక నుంచి కొంచెం దూరం కూడా ఈ ఎయిర్ షో అని షో అవుతుంది. అన్ని గురించి అని మేము ఈ ఎయిర్ షో గురించి వెళ్తున్నాము. మాకేంటంటే ఈ త్రీ ఏసీ అని దొరుకుతుంది. ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళినా ర్యాంక్ బట్టి ఇక్కడ ఇస్తారు మనకి. ఇక్కడ నుంచి మేము ఏంటంటే ఎయిర్ షోకి, ఎందుకంటే ఏదైనా ఇప్పుడు పెద్ద పెద్ద టెంట్లు, నెక్స్ట్ ఇక్కడంటే పకోడీ ఇవన్నీ అంటారట. అవన్నీ వేసేటప్పుడు అక్కడ ఏదైనా కొలప్స్ అయినప్పుడు, లేదు ఫైర్ అయినప్పుడు, అంటే ఇప్పుడు ఫ్లైట్లు షో ఇస్తుంటుంది కాబట్టి, షో చేస్తారు కాబట్టి ఒకేసారి ఐదు ఆరు వేసి వెళ్తుంటాయి కాబట్టి అట్లాంటి పరిస్థితులు ఏదైనా సిచ్యువేషన్ అయితే ఆయనకి ఏంటంటే ఎక్కువగా మనం ఫైర్ అవ్వకుండా ఆయనకి ఫైర్ కానీ, లేదంటే ఏదైనా కొలప్స్ కానీ, లేదంటే ఇంకా వేరే విధంగా ఏదైనా ఆయనకి మనము తగ్గించడానికి ప్రమాదం తగ్గించడానికి మేము ఆ ఎయిర్ షో గురించి వెళ్తున్నాము. ఇది యలహంక రైల్వే స్టేషను. ఇక్కడ నుంచి మా క్యాంపు తక్కువ దూరమే, అంటే ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి నైట్ ఏదో రెస్ట్ తీసుకుని నెక్స్ట్ నుంచి అక్కడ డ్యూటీ ఉంటుంది. ఈ ఎయిర్ షో అంటే ఇక్కడ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది మా క్యాంప్ నుంచి. వాటికి మనము అచానక్ ఏదైనా అయితే, ఏదైనా ప్రమాదం జరిగేటప్పుడు మనం వాళ్ళకి ప్రజలకి ఎలా సేవ్ చేయాలి. ఎందుకంటే ఎయిర్ షో కంటే ఇక్కడ చాలా లక్షల్లోట ఎయిర్ షోకి చూడడానికి వస్తారు కాబట్టి వాళ్ళకి ఎలా మనము సేవ్ చేయాలి అని గురించి అని మాకు ఇక్కడ ఒక క్లాస్ అవుతుంది. ఈ ఎక్విప్మెంట్ ద్వారా ఏదైనా ఎవరికైనా ప్రమాదం జరిగితే వాళ్ళకి మనము సేవ్ ఎలా చేయాలి, లేదంటే గ్యాస్ లీక్ అయితే మనం ఎలా సేవ్ చేయాలి, లేదు ఇంకేదైనా కెమికల్ కానీ, ఇప్పుడు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలో కెమికల్స్ ఉంటాయి, లేకపోతే రేడియేషన్ అలాంటివి అయ్యేటప్పుడు రేడియేషన్ ఏదైనా చూడండి, కొంత దగ్గర రేడియేషన్లో ఉంటాయి కానీ మనకు తెలియదు. నీకు సంబంధించిన వికెట్ బేటా గామా ఎక్స్రే అని అంటారు. ప్రతిదీ ఒక్కొక్క ఎక్విప్మెంట్ ఒక్కొక్క దీనికి మనకి డిటెక్ట్ చేస్తుంది. దానివల్లే మనకి ఏంటంటే కంట్రోల్ మనం ఎలా మనము సేవ్ చేయాలి ప్రజలకి అక్కడ ఎక్కువగా ఉన్నదనుకోండి, దాని ద్వారా మనకి ఏంటంటే చూపిస్తుంది.
ఇప్పుడు తెలుసుకొని అందులో బీటా ఉందా గామా ఉందా అని గురించి ఇతను మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నెక్స్ట్ దీని తర్వాత కూడాను సిఎస్ఎస్ఆర్ అంటే ఏదైనా కొలాప్స్ అయ్యేటప్పుడు కింద ఉండిపోతే వాళ్ళకి ఎలా తీయాలి అది కూడా మాకు నెక్స్ట్ ఎక్సర్సైజ్లో మేము తీస్తాము. ఈ ఎయిర్ షో అనేది యాక్చువల్గా బెంగళూరులో యలహంక నుంచి టెన్ కిలోమీటర్స్. ఎవరైనా రావాలనుకుంటే ఈయనకి ఫైవ్ థౌజండ్ టికెట్ అంటారు. ఇవి టూ త్రీ టైప్గా ఈ ఎయిర్ షో టికెట్స్ ఉంటాయట. ఒకసారి మీరు నెట్లో కానీ చెక్ చేస్తే ఇవి మీకు టికెట్లు దొరకవచ్చు ఎవరైనా చూడాలనిపించిన వాళ్ళు.
ये इंटरनल है सॉरी, ये इंटरनल है, इसमें ये इंटरनल है, ये बीटा और गामा एक्सरे तीनों को डिटेक्ट कर सकते हैं।
నెక్స్ట్ ఎయిర్ షోకి మేము ఎందుకంటే మాకు ఇక్కడ డిప్లాయ్మెంట్ చేశారంటే ఇప్పటివరకు నేను చెప్పాను కదండి, ఏదైనా బిల్డింగ్ పడిపోయినప్పుడు కానీ అట్లాంటప్పుడు మాకు ఈ కొలాప్స్ అవుతుందండి.
ठीक है, इसका इसमें विंडो है, बीटा विंडो बोलते हैं। इसको अगर ऊपर करेंगे तो बीटा।
ఆ టైం అప్పుడే ఈ మేము చాలా ఉపయోగపడతాం అనమాట వాళ్ళకి. లేదు ఏవైనా ఇవే కాకుండా ప్లేట్లు కానీ ఏదైనా క్రాస్ అయినప్పుడు అట్లాంటప్పుడు మనం ఏ జాగ్రత్త తీసుకోవాలనేది వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మనకి చెప్తారట. ఎయిర్ షోకి వెళ్ళిన తర్వాత అక్కడ డెమో ఉంటుంది. ఆ డెమోలో మనకి ఏ ఫైర్ అయినా లేకపోతే ఎట్లాంటి పరిస్థితుల్లో ఏం చేయాలని వాళ్ళు చెప్తారు. మేమంటే ప్రజెంట్ ఇక్కడ ఏంటంటే ప్రాక్టీస్ గురించి అని మాకు వీళ్ళు ప్రాక్టీస్ చేయమన్నారు. ఎందుకంటే రేపొద్దున ఏదైనా అయినా మనకు డిప్లాయ్మెంట్ చేశారు కాబట్టి మనమే ఈ ప్రజల్ని ఎలా సేవ్ చేయాలి అనేది చెప్తారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు చాలా నేను పెడుతూనే ఉంటాను. ఫస్ట్ ఏంటంటే సీన్ ఇక్కడ ఏదైనా ప్రమాదం అయినప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడికి ఎవరికి వెళ్ళనివ్వకుండా మనం వాళ్ళకి ఆపాలి. అక్కడ ఏదైనా ఉంటే కటింగ్ చేయాలి. తర్వాత చుట్టూ సైడు సీను క్యాప్స్ మనం పెట్టేసి అక్కడ ఏమీ లేదని మనం రిపోర్ట్ చేయాలి. నెక్స్ట్ వాళ్ళు ఏంటంటే చెక్ చేస్తారు, ఎవరైనా ఈ కిట్ విక్టిమ్ ఉన్నారా లేదనేది వాళ్ళు చెక్ చేసి మనకి చెప్తారనమాట. వీళ్ళు చెక్ చేసి విక్టిమ్ ఉన్నారు. నెక్స్ట్ విక్టిమ్ ఉన్న తర్వాత నెక్స్ట్ టైం ఇంక వేరే బ్యాచ్ వెళ్తుంది. ఎక్విప్మెంట్ తీసుకుని వెళ్ళి వాళ్ళకి తీసుకురావడము జరుగుతుంది. ఎలాగైనా ఇది ఎవాక్యుయేషన్ పార్టీ వాళ్ళు వెళ్ళి వాళ్ళకేమో అక్కడ నుంచి తీసుకొని అది కూడా విక్టిమ్కి తీసుకొని వస్తుంది. నెక్స్ట్ ఇంకా లోపల ఉంటే వాళ్ళు ప్రజలకి మా దగ్గర ఎక్విప్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి. ఆ ఎక్విప్మెంట్ తోటి కట్ చేసి అది కూడా కట్ చేసి మేము వాళ్ళకి తీయడం జరుగుతుంది అనమాట.
ఇంక వేరే వాళ్ళు ఎవరున్నా లేదంటే ఇంకా ఇది జస్ట్ డెమో, అందు గురించి మీకు ప్రాక్టికల్ ఏమీ చేయట్లేదు, డెమో కాబట్టి ఇది అరా అరాష అంటారు. మళ్ళీ టీం వచ్చారు, వాళ్ళకి ఎలా తీసుకుని వెళ్ళాలి, ఇది జస్ట్ ఎగ్జాంపుల్ అండి. వాళ్ళకి టెచ్చర్ మీద పెట్టేసి ఆ విక్టిమ్కి ఎలా బయటికి తీసుకుని వెళ్ళాలి, నెక్స్ట్ బయటికి వెళ్ళిన తర్వాత ఎంఎఫ్ఆర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలా సేవ్ చేయాలి విక్టిమ్కి, అది కూడాను ఇక్కడ చెప్తారు. ప్రతిది కూడాను మనకి ఏంటంటే వీళ్ళు ప్రాక్టికల్గా మనకి చెప్తూనే ఉంటారు అనమాట. నెక్స్ట్ ఇక్కడ డెమో ఇచ్చినప్పుడు ఎలా ప్రజలను సేవ్ చేయాలనే ఒక ఉద్దేశంతో మేము ఇక్కడ ప్రాక్టీస్ చేసి నెక్స్ట్ ఈ ఎయిర్ షోకి వెళ్తాం కదండి. ఎయిర్ షోలోట ఏ ప్రమాదం వచ్చినా ఎలా మనము వాళ్ళకి సేవ్ చేయాలి ప్రజల్ని, మాకు ముఖ్యంగా ఇక్కడ డిప్లొమెంట్ చేశారంటే ఓన్లీ ఇది.
జై శ్రీరామ్.
Okay, thank you very much, ధన్యవాదాలు.